బులెటిన్లో breaking news చూస్తున్న మావోయిస్ట్ పార్టీకి మరో పెద్ద ఎదురు దెబ్బ తగలబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కీలక నేతలు ఎన్కౌంటర్ లో హతమవగా మరికొందరు లొంగిపోయారు. కొద్ది రోజుల క్రితం మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల ఆసన్న లొంగిపోగా వారి బాటలోనే మరో అగ్రనేత నడవబోతున్నట్లుగా తెలుస్తుంది. మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు అగ్రనేత హిడ్మా లొంగిపోబోతున్నట్టుగా తెలుస్తుంది. 200 మంది అనుచరులతో ఆయన లొంగిపోతారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. మరోవైపు రేపు మావోయిస్టు పార్టీ దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. మావోయిస్టు పార్టీకి మరో పెద్ద ఎదురుదెబ్బ తగలబోతున్నట్టుగా సమాచారం. ఇప్పటికే కీలక నేతలు పలువురు ఎన్కౌంటర్ లో హతమవగా మరికొంతమంది లొంగిపోయారు. ఇక కొద్ది రోజుల క్రితం మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల అలాగే ఆసన్న కూడా ఇద్దరు లొంగిపోగా వారి వాడి బాటలోనే మరో అగ్రనేత నడవబోతున్నట్టుగా సమాచారం. మోస్ట్ వాంటెడ్ అలాగే మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా లొంగిపోబోతున్నట్టుగా సమాచారం. 200 మంది అనుచరులతో ఆయన లొంగిపోతారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. ఇక మరోవైపు రేపు మావోయిస్ట్ పార్టీ దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. మావోయిస్ట్ పార్టీకి మరో పెద్ద ఎదురు దెబ్బ తగలబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కీలక నేతలు ఎన్కౌంటర్ లో హతమవగా మరికొంతమంది లొంగిపోయారు. కొద్ది రోజుల క్రితం మావోయిస్ట్ అగ్రనేతలు మల్లోజుల ఆసన్న లొంగిపోగా వారి బాటలోనే మరో అగ్రనేత నడవబోతున్నట్టుగా సమాచారం. మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా లొంగిపోబోతున్నట్టుగా సమాచారం. 200 మంది అనుచరులతో ఆయన లొంగిపోతారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. అలాగే మరోవైపు రేపు మావోయిస్ట్ పార్టీ దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. 200 మంది అనుచరులతో లొంగిపోబోతున్నట్టుగా టాప్ కమాండర్ హిడ్మా లొంగిపోబోతున్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. హిడ్మా లొంగిపోతున్నారంటూ కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. 200 మంది అనుచరులతో మోస్ట్ వాంటెడ్ కమాండర్ హిడ్మా లొంగిపోబోతున్నట్టుగా అయితే వార్తలు సోషల్ మీడియాలో కూడా వస్తున్నాయి. అలాగే మరోవైపు చూస్తే దేశవ్యాప్తంగా రేపు మావోయిస్ట్ పార్టీ బంద్కు పిలుపునిచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ మాధవి, మావోయిస్టు పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి కేంద్ర కమిటీ సభ్యుడు, అదేవిధంగా మోస్ట్ వాంటెడ్ పర్సన్ అయినటువంటి హిడ్మా సంబంధించి కూడా ఆయన కూడా దాదాపు తన అనుచరులతో కలిసి దండకారణ్యం స్పెషల్ సెక్రటరీగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఆయన బాధ్యతల్లో దాదాపు 200 మంది పైగా కార్యకర్తలతో కలిసి ఆయన లొంగిపోతారని సోషల్ మీడియా వేదికగా మొత్తం వైరల్ అవుతున్న పరిస్థితి, ప్రచారం విపరీతంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఇటీవల కాలంలోనే మల్లోజుల వేణుగోపాలు, అదేవిధంగా ఆశన్నతో పాటు ఈయన కూడా అదే బాట పడతారని కూడా సోషల్ మీడియాలో చర్చలు కొనసాగుతున్న నేపథ్యంలో అదే స్థాయిలో రేపు భారతదేశం మొత్తం కూడా మావోయిస్టులు బంద్కు పిలిపించారు. బంద్కు పిలిపించిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా హై అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఈ బంద్ను సక్సెస్ చేయడంలో చాలా కీలకంగా పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక చెప్పాలంటే ప్రధానంగా మోడీ అంటే మొత్తంగా హిడ్మాకు సంబంధించి కూడా అరెస్ట్ అయితే మాత్రం హిడ్మా ఒక్కడు ఈ అరెస్ట్ అయితే మొత్తం మావోయిస్టు రహిత ప్రాంతంగా ఛత్తీస్గఢ్ ను ప్రకటించే అవకాశం కూడా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ప్రకటన నేపథ్యంలో ఇప్పటి వరకు మనం చూసినటువంటి అంటే మార్చి 30, 2026 నాటికి కూడా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా లొంగిపోతున్న పరిస్థితి ఉంది. అయితే నాటికి మొత్తం కూడా ఇప్పుడు లొంగిపోయినటువంటి వాళ్ళందరిలో కూడా కీలకంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి నేతలు, అక్కడ నాయకత్వం వహించిన నేతలు మాత్రమే లొంగిపోయిన పరిస్థితి. ఇక్కడే మాత్రం మనం హిడ్మాకి సంబంధించి చెప్పుకోవడానికి స్థానికంగా ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అక్కడ కార్యకర్త నుంచి దండకారణ్యం స్పెషల్ సెక్రటరీ స్థాయికి ఎదిగాడంటే ఆయన పూర్తిగా ఆ ప్రాంతంలో పట్టున్న వ్యక్తి, గిరిజనుడు కావడంతో ఆయన మోస్ట్ వాంటెడ్ పర్సన్ గా మారిపోయాడు. అనేక మంది దాదాపు అంటే జవాన్లకి సంబంధించి దాదాపు 26 మంది, 77 మంది ఒక దశలో దాదాపుగా you turn తీసుకునే దాకా 77 మందిని అంతమొందించడంలో కూడా చాలా కీలకంగా మాస్టర్ ప్లాన్ వేసినటువంటి వ్యక్తి హిడ్మా. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మోస్ట్ వాంటెడ్ గా ఉన్నటువంటి వ్యక్తి ఈయన. ఆయన నిజంగానే లొంగిపోయిన అవకాశం ఉంటే మాత్రం ఆ ప్రాంతంలో ఇప్పుడు ముప్పాల గణపతి అలియాస్ ఆయన కేంద్ర కార్యదర్శికున్నారు, వయోభారంతో ఉన్నటువంటి ఆయన తర్వాత చాలా కీలకంగా ఉన్నటువంటి ఇప్పుడు హిడ్మా కూడా లొంగిపోతున్న ప్రచారం అటు మావోయిస్టు పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా కొంతమంది నమ్మశక్యం కాకలేదు అని ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా కొంత పోలీసులే ఈ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారా, ఎక్స్ వేదికగా పోస్టింగ్లు పెట్టిస్తున్నారన్న కోణంలో కూడా అటు భద్రతా బలగాలు కావచ్చు, మిగతా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. మీ దీనికి సంబంధించి మావోయిస్టు పార్టీ యాక్షన్ టీం కూడా ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు దండకార్యాన్ని స్పెషల్ సెక్రటరీగానే ఇటీవల కాలంలో హిడ్మా ఎంపికయ్యారు. అటు తిరుపతి జాతీయ కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. ఆయన ఎన్నిక అయిన తర్వాత జరిగిన పరిణామాల్లో మావోయిస్టు పార్టీలో ఇప్పుడు జరుగుతున్న కేంద్ర హోం రాష్ట్రంలో మొత్తం జరుగుతున్న కూమింగ్ ఆపరేషన్ కి సంబంధించిన కావచ్చు, ఆపరేషన్ కగారుతో చాలా ఇబ్బంది పడుతూ చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న సమయంలో ఇప్పుడు మావోయిస్టు పార్టీ కాల్పుల కంటే ఉద్యమం కంటే కాల్పులకు విరమణించి లొంగిపోవడమే సరైన మార్గం అని కూడా దాదాపు 56 పేజీలు 66 పేజీలు పైగా కూడా మల్లోజుల వేణుగోపాల్ తన లేఖలో కూడా పేర్కొన్నారు. మావోయిస్టు పార్టీ లోకల్ ఆశన్న కూడా దాదాపు 300 మంది పైగా 310 మంది కార్యకర్తలు పైగా లొంగిపోయారు. వీరంతా లొంగుబాటు పట్టిన తర్వాత జరిగిన పరిణామాల్లో అభయ్ పేరుతో లేఖ రావడం, అభయ్తో పాటు జగన్ కౌంటర్ పేరుతో మరో లేఖ రావడం చూస్తున్నట్లయితే మావోయిస్టు పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం చాలా స్థిరంగా ఉన్నటువంటి నాయకత్వం ఇప్పుడు మాత్రం లొంగుబాటుకు సంబంధించిన అంశాలను ప్రస్తావించడం లేదు. పార్టీని కాపాడుకోవడం కోసం అందరూ సహకరించాలని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. విప్లవ ద్రోహులుగా మారారని చెప్పేసి మల్లోజులకు ఆశన్న మీద కూడా కౌంటర్ ప్రెస్ note లో రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది.
Okay
ఈ తరుణంలో ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ గా ఉన్న హిడ్మా కూడా లొంగిపోతారన్న ప్రచారం కొనసాగుతున్న నేపథ్యం ఇది ఎంతవరకు కరెక్టా లేదా అన్నదాన్ని కూడా అటు మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, ఇటు మోస్ట్ వాంటెడ్ గా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆచరణ మొత్తం కూడా ఆయన కోసం వెతుకులాట ప్రారంభించి నిజంగా వాస్తవం అయితే మాత్రం మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది.
okay
దండకార్యాలయం స్థానికంగా ఉన్న గిరిజనుడు లొంగిపోవడం అనేది కొంత మావోయిస్టు పార్టీ వర్గాల్లో కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు.
right, thank you Saidulu.